కొనుబడే చేసే అధికారులు కానీ మిల్లర్స్ కానీ పూర్తిగా లేరు. బ్రోకర్లకు పెట్టుకుని నియోజకవర్గం అంతా బ్రోకర్లు, ధాన్యం బ్రోకర్లు. యూరియా అమ్మితే లెఫ్ట్లో అమ్ముకోవటం, రైస్ మిల్లర్సు పూర్తిగా మంత్రి గారు మాకు ఉన్నారని చెప్పి రైతులను గసిరీసి వాళ్ళకు నచ్చిన రేటు ఇవ్వమండం. ఈవేళ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను కూడా కొనకుండా అదే సాంబ మసూరి సన్నబియ్యం ధాన్యం ఈరోజు బస్తా 1600 1700 రూపాయలు అడుగుతున్నారు. రైతులు వెళ్ళి రైస్ మిల్లర్స్ దగ్గర లబోదిబోమని ఏడ్చుకొని కూర్చోవలసిన పరిస్థితి. వ్యవసాయ అధికారులు మంత్రి దృష్టికి తీసుకెళ్తే మీకు టార్గెట్స్ వస్తాయి, క్లియర్ చేస్తానని చెప్పి సీజన్ అంతా నడిపించారు మాటలతోనే. ఇవాళ అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని గ్రామాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలు రచ్చబండపల పైన, ప్రభుత్వ కార్యాలయాలు అరుగుల పైన ఏ గ్రామంలో ధాన్యం బస్తాలే కనిపిస్తున్నాయి. మరి ఇలాంటివన్నీ అచ్చెన్నాయుడు గారి కంటికి కనిపించట్లేదా అని అడుగుతున్నాను. నువ్వు వ్యవసాయ మంత్రి కదా, నీ నియోజకవర్గంలోనే ఇంత దారుణంగా ఉంటే అన్ని పత్రికలు, సాక్షి పత్రిక అయితే వైఎస్ఆర్ పార్టీ దాన్ని మీరు ముద్రేసి పక్కన పెడుతున్నారు. మరి ఈనాడు, ఆంధ్రజ్యోతి, మరి ఈరోజు చిన్న పత్రికలన్నీ కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ శాఖ మంత్రి గారి సొంత నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు జరగట్లేదు, సన్నబియ్యం ధాన్యానికి మద్దతు ధర రాలేదు అని గొగ్గోలు పట్టి ప్రజల సమస్యని అధికారుల దృష్టికి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతుంటే, ఇటు media, electronic media, print media ప్రయత్నం చేస్తుంటే మీరు బాధ్యతగా ఉండవలసిన మంత్రి కనీసం దాని మీద దృష్టి పెట్టట్లేదు. రైస్ మిల్లర్స్ ఇచ్చే కమిషన్లకు కక్కుర్తి పడుతున్నారు. రైస్ మిల్లర్స్ ఏమిస్తారో దాన్నే ఆశిస్తున్నారు తప్ప రైతుల పక్షాన్ని ఆలోచన చేయట్లేదు. దీన్ని గొప్పగా మీరేం చెప్పారు ఈ సంవత్సరం? అన్ని చెరువులు నీరు నింపించేస్తాం, రెండో పంటకు బ్రహ్మాండంగా నీరు అందిస్తాం, ఇక్కడ నుంచి థైలాండ్ వరకు వంశార్ కెనాల్ని మేము పూర్తి చేసాం, బాగు చేసాం. కెనాల్ని బాగు చేసి కెనాల్లో ఉన్న చెత్త అంతా తీసాం, నీరు అందిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. మీ మాటల నుంచి ఎత్తుగా పొడవుగా లావుగా దెబ్బగా ఉన్నారు కదా అని చెప్పి మీ మాటలు నమ్మి ఈరోజు రైతులంతా కూడా రెండో పంట వేస్తే మీరు అధికారికంగా అనౌన్స్ చేసి రెండో పంట ఈరోజు వేస్తే నీరు ఇవ్వలేదు. ఈ నియోజకవర్గంలో చూసుకుంటే నరసన్నపేట వరకు రెండో పంటకు నీరు అందుతుంది. అక్కడ నుంచి కోటబొమ్మాల మండలం కొంత భాగం రెండో పంటకు నీరు అందుతుంది. ఇక టెక్కల్లో కొంత భాగమే రెండో పంట వ్యవసాయం చేస్తారు. సంతబొమ్మాల్లో కొన్ని గ్రామాలు మాత్రమే వ్యవసాయం చేస్తారు. నందిగామలో కొంత భాగం మాత్రమే రెండో పంట వేస్తారు. మరి మీ అధికారులే అధికారికంగా అనౌన్స్ చేశారు కదా రెండో పంటకు నీరు అందిస్తామని చెప్పి, మరి ఎందుకు ఈరోజు రెండో పంటకు మీరు నీరు అందించలేదు? టోటల్గా లెక్కేస్తే 500 హెక్టార్ల కంటే మించి రెండో క్రాప్ వేసి ఉండరు. చెప్పమనండి మీ అధికారులకి, ఇక్కడ ఏడి అగ్రికల్చర్కి చెప్పమనండి, ఇంతకంటే ఎక్కువ వేసారా కాలం. దాన్ని వాటర్ ఇవ్వడానికి కోసం కక్ష కట్టి ఉద్దేశపూర్వకంగా రెండో పంటకు నీరు అందించకుండా చేతులు ఎత్తేసారు. రైతులు ఉసూరుమంటున్నారు. ఏ గ్రామం వెళ్ళినా సరే పంటకు నీరు ఇస్తామంటే మేము క్రాప్ వేసాము, మాకు నీరు అందించలేదని చెప్పి. దీనికి ఏం సమాధానం చెప్తారు అచ్చెన్నాయుడు గారు చెప్పండి. మీరు ఇలాంటివన్నీ విడిచిపెట్టి మీ శాఖకు మీరు న్యాయం చేయక, మీకు ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయక, మీ అవసరాలకి, మీ స్వార్థానికి, మీ కమిషన్లకు పూర్తికి కుటుంబం అంతా కూడా ప్రజల మధ్య పడి, ప్రజల మీద పడి వ్యాపారస్తుల్ని భయభ్రాంతులు చేసి నియోజకవర్గంలో ఉన్న పాలిసింగ్ యూనిట్లు కానీ, క్రషర్స్ కానీ, మరి అలాగే గ్రానైట్ పరిశ్రమలు కానీ అన్నిట్లపైన దందాలు నడిపించుకుంటున్నారు. మైనింగ్ క్వారీలకి పెర్మిషన్ లేని మైనింగ్ క్వారీలు నడిపించుకుంటున్నారు టెక్కలి నియోజకవర్గంలో.
ఈవేళ పోర్టుకు పంపిస్తున్న రాయంతా కూడా అక్రమార్గంలో మీరు ఈరోజు పంపించి మీ కుటుంబ సభ్యులు పెట్టి పంపించుకుంటున్నారు. ఎక్కడ ఏం దొరికితే దోసేస్తున్నారు అధికారంతో, అధికారులను భయపెట్టి ఇష్టారాజ్యంగా దోసేస్తున్నారు. మరి రైతులకు సంబంధించిన అంశాలపైన మీరు ఎందుకు కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు? ఇది చెప్పమని, దీనికి కూడా రైతు కూడా వచ్చి మీకు కమిషన్ ఇవ్వాలా? దాన్ని ఆశిస్తున్నారా? ఇది మీ బాధ్యత కాదా? అసలు జిల్లా కలెక్టర్ గారు ఎస్సీ వంశధార వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాతే కదా రైతు రెండో పంట వేసాడు. రెండో పంట వేస్తే నీరు అందించవలసిన అవసరం లేదా? ఈవేళ వేసవి ఎంత విలయతాండం చేస్తే అసలు మార్చి నెలలోనే ఇంత ఎండలుంటే చెరువులో నీరు లేదు. అసలు పశువులకి ఏం నీరు పెట్ట ఏం చేయాలా? పశువులు కడుక్కోవాలంటే నీరు లేదు, తాగుదామంటే నీరు లేదు. ఎంత దారుణంగా ఉందో ఈ ప్రభుత్వంలో ఒకసారి కలెక్టర్ గారిని కోరుతున్నాను, మీరు చూడండి, ఆ గ్రామాలు వెళ్ళి చూడండి. రెండో క్రాప్ వేసిన గ్రామాలు కానీ, చెరువులు ఎండిపోయి ఎలాంటి పరిస్థితులు ఉన్న గ్రామాలు కానీ ఒకసారి చూడమని కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఇవన్నీ ఆయనకి బాధ్యత లేదు. చెత్త ఓడ్చడానికి పలాస పరిగెత్తారు నిన్న కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి. మేము ఈ జిల్లాలో చెత్తని ఊడ్చేస్తామని చెప్పి. అసలు మీ ఇంట్లో పెద్ద చెత్త ఉంది, మీ నియోజకవర్గంలో పెద్ద చెత్త ఉంది, మీరే పెద్ద చెత్తలాగా అందరికి కనిపిస్తున్నారు ఈరోజు. మరి ఈ చెత్త ఎవరు చూడాలా? ప్రజలు చూసేస్తారు కదా సమయం వచ్చినప్పుడు మీ అందరికీ. మీ చెత్తని ప్రజలు చూసేసే రోజులు వస్తాయి కదా. మరి చెత్త చూడడానికి పలాస పరిగెత్తిన మీరు టెక్కలి టౌన్లో ఉన్న చెత్తని గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వీధి వీధి ఇంటింటికి పొడి చెత్త, తడి చెత్తని వేరు చేస్తూ చెత్త అంతా క్లీన్ చేసి ఏ గ్రామం అవనేయండి, ఏ పంచాయతీ అవనేయండి, ఏ మున్సిపాలిటీ అవనేయండి, ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేషనల్ అవార్డు ఇచ్చే స్థాయికి వెళ్ళింది. మరి ఇప్పుడున్న స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు చెత్త మీద పన్నేస్తారని ఆయన విచ్చలవిడిగా ఆ రోజు మాట్లాడేవారు. మరి ఈరోజు మీరు చేస్తున్న పనేటి? ఒక పక్క చంద్రబాబు నాయుడు చీపురు పట్టుకుని పరిగెడుతున్నాడు ఫోటోలకి, ఇంకో పక్క ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చీపురు పట్టుకుని ఫోటో కోసం పరిగెడుతున్నాడు, ఇంకో పక్క లోకేష్ గారు చీపురు పట్టుకుని పరిగెడుతున్నారు. మీరు ఈ చెత్త తొలగిస్తామని మీరు కిందనున్న గ్రామ స్థాయిలో ఉన్న పనిచేసిన శానిటైజర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీతాలు ఇస్తే వాళ్ళు ఒక సిస్టమేటిక్గా గత ప్రభుత్వంలో పనిచేశారు, పనిచేసి చూపించారు. వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళని గౌరవించి వాళ్ళకి సహాయపడితే, ప్రభుత్వం సహాయపడితే ఖచ్చితంగా గ్రామ స్థాయిలో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. మరి ఈరోజు మీరు అధికారం ఉంది కదా అని చెప్పి గ్రామ పంచాయతీలు నిర్లక్ష్యం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు గ్రామాల్లో ఉన్నారని చెప్పి శానిటేషన్కి నిధులు ఖర్చు పెట్టించకుండా, వాటర్ ఫెసిలిటీస్కి నిధులు ఖర్చు పెట్టించకుండా, కనీసం బోర్ రిపేర్ అయితే నిధులు ఖర్చు పెట్టించకుండా, డ్రైనేజీలు క్లీన్ చేసుకుందామంటే నిధులు ఖర్చు పెట్టకుండా సర్పంచుల తాలూకా అధికారాన్ని హరిస్తూ మీ ఇష్టారాజ్యంగా గ్రామ పంచాయతీల్లో నిధులు ఖర్చు పెట్టించుకోకుండా విజిలెన్స్ని పెట్టి ఎంక్వైరీలు చేయించి పంచాయతీరాజ్ విభాగం కానీ ఆర్డబ్ల్యూఎస్ విభాగాన్ని కూడా మీ కంట్రోల్లో పెట్టుకుని ఒక్క గ్రామ పంచాయతీలో కూడా ఈరోజు ఒక్క పని కాకుండా మీరు అడ్డు తగులుతున్నారు, అల్లరి పెడుతున్నారు. గ్రామ పంచాయతీలో జరిగిందేంటి? ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచుల్ని వాళ్ళ అధికారాలని ఈరోజు మీరు హరిస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఎవరిని చెప్పినా ఈ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రీవెన్స్ని చెప్తే ఉన్న నిధుల్ని పారదర్శకంగా ఖర్చు పెట్టించి గ్రామాల్లో పారిశుద్ధ్య నివారణ చేయమని కోరుతున్నా సరే చేయలేని పరిస్థితిని వీళ్ళు తీసుకొచ్చారు. ఒక పక్క అధికారులతో ప్రజాప్రతినిధులు చేసే కార్యక్రమాల్ని, అధికారులు చేసే పనుల్ని అడ్డంగా పెట్టి ఆఫ్ చేసి, రెండో పక్క మీరు చీపుర్లు పట్టుకొని గ్రామాలు ఊడ్చేస్తాం, అని చెప్పి మీరు చేస్తున్నారే, ఏ దేనికోసం ఇది? ఎక్కడ ఏం కనిపిస్తే అది పట్టుకుపోవడానికి. దాన్ని జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీని మీ వెంట తీసుకెళ్ళి ప్రజలకి అది చూపించి భయపెట్టాను. ఇది మీరు చేస్తున్న పని. దాంట్లో మీరు చెప్తున్న మాటలకి, మీరు చేస్తున్న పనికి ఎంత పొంతన లేదో చూసుకోండి. ఈవేళ ఒక్క టెక్కలి పట్టణంలోనే, టెక్కలి పట్టణంలో ఈరోజు మనం తీసుకుంటే శానిటేషన్ ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. ఏ వీధికి రండి, రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, పదండి వెళ్ళి చూద్దాం. ఏ వీధికి వెళ్ళినా సరే చెత్త రోడ్లపైన పడి విపరీతంగా.